ఐక్యత వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. ప్రకటించాలి ముప్పై శాతం. లైన్ పనిచేయాలి కార్యకర్తలందరూ. ఉద్యోగోపాధ్యాయ కార్మిక పెన్షనర్ సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ఉద్యోగోపాధ్యాయ కార్మిక
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. చెల్లించాలి జీపీఎఫ్ లోన్లు వెంటనే. We want జిందాబాద్ ఏసీ. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బకాయిలు.
ప్రభుత్వ వైఖరి రక్షించాలి. ఉద్యోగ ఉపాధ్యాయులు వెంటనే విడుదల చేయాలి జీపీఎఫ్ బిల్లులు వెంటనే.
జిందాబాద్ జేఏసీ. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత.
కార్మిక పెన్షనర్ల ఐక్యత ఇవ్వాలి, ఇవ్వాలి. ఐఆర్ ముప్పై శాతం వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే, పదకొండో పిఆర్సీలో బకాయిలు వెంటనే, మేము దాచుకున్న జీపీఎఫ్ జెడ్పీ జీపీఎఫ్ డబ్బులు వెంటనే, ఏపీజీఎల్ఐ లోన్లు వెంటనే, కాంట్రాక్ట్ కంటింజెంట్ ఉద్యోగులను కాంట్రాక్ట్ కంటింజెంట్ ఉద్యోగులను సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని ఐఆర్ ముప్పై శాతం వెంటనే. జిందాబాద్ J A C, J A C, J A C. We want, we want. J A C convener Nerusu Ramarao గారిని మరి వేదికను అలంకరించవలసిందిగా మరి కోరుతూ, మీడియా సోదరులు ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పడితే ఏమనుకోవద్దు, మీరు లేకపోతే ఈ ఉద్యమం కూడా ముందుకెళ్తే మాకు తెలుసు, మీ సహకారం ఉండాలి మాకు ఎప్పుడు. దయచేసి మరి ఈ రోజున ప్రబల మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించమని ఏపీ జేఏసీ ఆదేశించడం జరిగింది. ఉద్యమ కార్యాచరణ ఇక్కడ రావడం జరిగింది. అదే మన ఐక్యత, అదే మన యొక్క ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి మరి అన్ని విధాలా సహకరించాం. ప్రభుత్వ ఉద్యోగులుగా బాగాలేదు, మరి కరోనా వచ్చింది కాబట్టి మేము మిమ్మల్ని త్వరలోనే ఆదుకుంటామని చెప్పి ఆర్టీసీ నుంచి వచ్చిన సోదరులు మురళీ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఇస్తాం. అయినా కూడా మీరు ఇక్కడికి వచ్చి డయాస్ దగ్గరికి నించోవలసిందిగా కోరుతున్నాం. మాకు ఎవరు వచ్చారో కూడా పేర్లు అందరూ తెలుసు కాబట్టి ఖచ్చితంగా మూడు సరెండర్ లీవులు వచ్చినాయా? గట్టిగా చెప్పట్లే మీరు. రావాలా అక్కర్లేదా? పిఆర్సీలో బకాయిలు వచ్చాయా? మరి పెండింగ్ లో ఉన్న ఐదు డిఏలకు సంబంధించిన మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్ వచ్చాయా? మీరు జీపీఎఫ్ పెట్టారు, వచ్చిందా?
ఏపీలు మరి వాళ్ళకి ఎన్నిసార్లు తిరుగుతున్నా సెక్రటేరియట్ చుట్టూ వాళ్ళ కాళ్ళకి చెప్పులు అరుగుతున్నాయి. కానీ సెప్టెంబర్లో మీకు అన్ని క్లియర్ చేస్తా ఉన్నారు, అయిపోయింది. మళ్ళీ నవంబర్ అన్నారు, అయిపోయింది. జనవరిలో మీకు దఫదఫాలుగా ఇస్తామన్నారు, అది అయిపోయింది. వేచి చూసింది జేఏసీ నాయకత్వం కూడా. ఈ ప్రభుత్వంతో మనకి తాడో పేడో అమీతుమీ తేల్చుకోవడానికి మన ఉద్యమ శంఖారావం.
యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈ రోజున రాష్ట్ర జేఏసీ పిలుపులో భాగంగా ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, టైం టు టైం డిఏ ఇస్తానన్నారు, మెరుగైన పిఆర్సీ ఇస్తానన్నారు. అంతేకాదు ఉద్యోగులకి ఇళ్ల స్థలాలే కాదు ఇల్లు నిర్మిస్తానని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయి ఈ ఐదు సంవత్సరాల కాలంలో తను ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా మేము దాచుకున్నటువంటి దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పిఆర్సీ ఎరియర్లు అయితేనేమి, డిఏ అరియర్లు అయితేనేమి, సరెండర్ లీవ్లు అయితేనేమి, జడ్పీ పిఎఫ్ లోన్లు అయితేనేమి, ఏపీజీఎల్ఐ లోన్లు అయితేనేమి, సిపిఎస్ ఉద్యోగుల యొక్క జమలు అయితేనేమి, దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజున మేము దాచుకున్న డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంది. మేము అడిగినటువంటి సొమ్ముల్ని అడుగుతూ ఉంటే మమ్మల్ని పోలీసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా సమస్యలు పరిష్కారం చేయలేదు, మాకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల పేరు చెప్పి ఈ రోజున మేము సిద్ధమని చెప్తా ఉన్నాడు. నువ్వు మా సమస్యలు పరిష్కరించకుండా నువ్వు ఎన్నికలకు సిద్ధమైతే ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు నిన్ను ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి రాష్ట్ర జేఏసీ పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా మా సమస్యలు పరిష్కరించు, మాకు మీకు ఇంకొక ఇరవై రోజులు మాత్రమే టైం ఉంది. ఇరవై రోజుల్లో రాష్ట్ర జేఏసీ నాయకత్వాన్ని పిలిచి సమస్యలు పరిష్కరించి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించు. ముప్పై శాతం I R E one one seven G one రద్దు చేయి, సిపిఎస్ జీపీఎస్ రద్దు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మామూలుగా ఉన్నప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళకి చేసుకున్నప్పుడు మరి ఆ డబ్బులు మనకి చెల్లించాలి కదా, అవి కూడా చెల్లించలేదు. అందు గురించి వెంటనే మాకు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించాలి. పదకొండో పిఆర్సీలో ఉన్న అనేకమైన బకాయిలు ఉన్నాయి, అవన్నీ కూడా మాకు చెల్లించాలని కోరుకుంటున్నాము. అట్లాగే పన్నెండవ పిఆర్సీలో ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే ప్రకటించాలి. అరవై ఆరు శాతం మేము అడగాలి, కానీ మా నాయకులు ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, అందుగురించి థర్టీ పర్సెంట్ అడుగుతున్నారు. అది ముఖ్యమంత్రి గారు పరామర్శించాలి. ఎందుకంటే డైరెక్ట్గా నాయకులతో మాట్లాడితే మా బాధలు ఏంటో అనేది మీకు అర్థమవుతుంది, మేము ఎంత ఆర్థికంగా ఉన్నామో మీకు తెలుస్తుంది. అలాంటివన్నీ కూడా మీరు డైరెక్ట్గా నాయకులతో మాట్లాడాలని మేము కోరుతున్నాము. అలాగే ఇరవై ఏడో తారీఖున ఇక్కడికి వచ్చిన మహిళా మనులు అందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకి వందనాలు.
ఈనాటి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేద్దామనా? ఇప్పుడు కన్నా మీరు సిగ్గు తెచ్చుకుంటారో బుద్ధి తెచ్చుకుంటారో మా మీ తలరాత మార్చుకునే రాత మీ చేతిలో ఉంది. రేపు ఇరవై ఏడో తారీఖే రండి. ఇలా ఉండమంటే మన జేఏసీలో కొన్ని కొత్త జేఏసీలు పుట్టుకొచ్చినాయి. ఒక జేఏసీ నాయకుడు అన్నాడు, బ్లాక్ బెంచెస్ వద్దంట, లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ వద్దంట, తాలూకా ఆఫీసర్ ధర్నా వద్దంట, జిల్లా కలెక్టర్ ధర్నా వద్దంట, డైరెక్ట్గా జిల్లా అసెంబ్లీకి వెళ్ళిపోతామంట. అంటే ఉద్యమాన్ని నిర్మిద్దామనా, ఉద్యమాన్ని పడదొద్దామనా? ఇంకొక గొప్ప నాయకుడు ఉన్నాడు, సచివాలయ ఉద్యోగ సంఘ నాయకుడు చెప్పు తిరుగుతున్నాడు, గౌరవనీయులు వెంకటరామరెడ్డి గారు. ఆయన ఉన్న తొమ్మిది వందల యాభై మందికి నాయకుడు అయి ఉండి ఇక్కడున్న సచివాలయాలకి నాయకుడు అంటే ఆయన చెప్తున్నాడు. ఆయన ఆయన మొన్న అరవై శాతం అడగాల్సిన పిఆర్సీని సారీ ఐఆర్ని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్లో మన రాష్ట్ర అగ్రనాయకత్వం ఎంతో ఆలోచించి పని జరిగే మార్గం ఉండాలని చెప్పేసి థర్టీ పర్సెంట్ అడిగారు. ఆయన వెంటనే ఏమన్నాడు తెలుసా, థర్టీ అక్కనే మా ట్వంటీ చాలు అంటున్నాడు ఆయన. ఈయన మన నాయకుడు. మొన్న పాడి కట్టాం కదా మనం, మనం కొంతమంది కట్టారు, దానికి అర్హుడని నిరూపించుకున్నారు ఆ రోజున. వాళ్ళు ముప్పై ఏడు ఇరవై ఇస్తాను కదా, ఈయన ఇరవై ఉండని చెప్తున్నాడు. అంటాడు పదో ఐదో నాలుగు ఇస్తారని. ఇటువంటి నాయకులు ఉద్యమాన్ని తాకట్టు పెట్టడానికి ఉద్యోగుల్ని జీవితాలు అమ్మేయడం తయారయ్యారు వీళ్ళు. వీళ్ళ వల్ల కదా ఈ రోజు ఇలా తయారయ్యాం. ఆ రోజు మనం అనుకుంటాం బీఆర్టీఎస్ ఉద్యమం నీరు కారిందని, నీరు కార్ల ఆ రోజు ఉద్యమం దెబ్బకే ఎయిట్ పర్సెంట్ ఉన్న హెచ్ఆర్ఏ సిక్స్టీన్ పర్సెంట్ చేసిన ప్రభుత్వం, కానీ ట్వంటీ త్రీ పర్సెంట్ ఎందుకు ఇచ్చా ఒప్పుకున్నామంటే కనుక ఆ ఉద్యమానికి ముందు రోజు జరిగిన చర్చల్లో మన అగ్రనాయకత్వం ట్వంటీ త్రీ పర్సెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల దానికి ఒప్పుకోవాల్సి వచ్చింది, అంతే తప్ప నాయకత్వం ఎక్కడ ఏమీ తలొగ్గలేదు. ఒక ఒక నాయకుడు అన్నాడు ఉద్యోగుల్ని గాలి కింద పందికొక్కులు అన్నాడు, ఏమైపోయాడు? తర్వాత ఉద్యోగుల దేవుళ్ళు అన్నారు. ఈ రోజున ఈ నాయకుడు మళ్ళీ తిట్టట్లేదు, కాకపోతే వీడియో మర్చిపోలేనంత విధంగా గొప్పగా ఏపీజీఎల్ఐ వెబ్సైట్ రెడీ చేస్తాం అంటున్నారు. ఒక వెబ్సైట్ చేయడానికి సంవత్సరం పడుతుందా? మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ వన్ వీక్ లో చేస్తారు ఈ రోజున. అంటే ఇది కూడా ఏంటంటే కనుక మనకి రిటైర్మెంట్ ఏపీజీఎల్ఐ బెనిఫిట్స్ కూడా వన్ ఇయర్ బట్టి కుట్టలేస్తున్నాం. ప్రభుత్వం తక్షణం వైఖరి ఇప్పుడు కాదు సరే మీరు సిగ్గు తెచ్చుకుని ఇరవై ఏడు తారీఖు సంసిద్ధం కండి. ప్రభుత్వం ఆపుద్దని వాళ్ళు అనుకున్నారు. కొవ్వూరు నుంచి వచ్చారు, అన్ని వైపుల నుంచి వచ్చారు. ఎక్కడున్నా మీకేమైంది రావడానికి? టీచర్స్ అవుతే కనుక కావాలని చెప్పేసి ఈరోజు వాళ్ళకి స్కూల్ కాంప్లెక్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు. లేకపోతే ఈరోజు ఇంతకెంత ఎంతమంది వచ్చేవారు ఈ రోజున. ఇప్పుడు.
అభినందనలు తెలియజేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో ఒక ఉద్యమ కార్యాచరణని రూపొందించి ఈరోజు ఈ కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి అనేటువంటిది మనందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇటీవలే నలభై రెండు రోజుల పాటు పెద్ద ఎత్తున అంగన్వాడీలు సమ్మె చేశారు. లక్ష మంది వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చిన్న చిన్న జీవోలు జారీ చేశాడు, అసలుదే నేను ఎప్పుడో జూలైలో పరిష్కారం చేస్తానని చెప్పాడు. మున్సిపల్ కార్మికులు సమ్మె చేశారు పదహారు రోజుల పాటు. సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె చేశారు ఇరవై రెండు రోజుల పాటు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యోగులు, కార్మికులు ఈ కాలంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించారు. మరి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏంటనేటువంటిది మనందరం కూడా చాలా స్పష్టంగా చూసాం. మరి ఈ రోజు మీరు చేసేటువంటి పోరాటం అనేటువంటి చాలా న్యాయమైనటువంటిది. ఈరోజు మాకు ఐఆర్ ఇవ్వండి, అరవై ఆరు శాతం అడగాల్సినటువంటి ఐఆర్ని మేము తగ్గి చివరికి ముప్పై శాతం ఐఆర్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నప్పటికీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఎట్లా ఉందంటే, మొన్న మంత్రివర్గ ఉపసంఘం చర్చల సందర్భంగా మళ్ళీ మేము వస్తాం ఈ ఐఆర్లు ఇవన్నీ ఎందుకు, మళ్ళీ రాగానే జూన్ జూలైలో పీఆర్సీ ఇచ్చేస్తామని చెప్పి చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు మంత్రులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు.
నా పేరు చోడగిరి శ్రీనివాసరావు, జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే మన జేఏసీ చైర్మన్ శ్రీనివాస్ గారికి, కన్వీనర్ రామారావు గారికి, ఇతర ఉద్యమ నాయకులకి, పోరాట యోధులకి అందరికీ నమస్కారం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల పట్ల అవలంబిస్తున్న ఒక దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి ఏపీ జేఏసీ నాయకత్వం ఉద్యమ కార్యాచరణని ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా మా ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మన వేణుమాధవ్ గారికి ముఖ్యంగా స్వాగతం పలుకుతున్నాం.
ఆ ఉద్యమ కార్యాచరణలో భాగంగా గత వారం రోజుల నుంచి ఉద్యోగులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి లంచ్ అవర్ డిమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది.
అయితే చింతలపూడి తరఫున, చింతలపూడి తాలూకా తరఫున యూనిట్ తరఫున ఈ జనవరి ఇరవై ఏడో తారీఖున ఈ మహాధర్నాకి భారీ ఎత్తున జనాన్ని సమీకరించి తీసుకుని వస్తామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తున్నాం.
అలాగే తాలూకా హెడ్ క్వార్టర్స్లో ధర్నాలు చేయడం జరిగింది. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన ఏలూరు కలెక్టరేట్ వద్ద ఒక మహాధర్నాని మరి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరితో నిర్వహించడం జరిగింది.
అలాగే మన ప్రభుత్వానికి ప్రజలకి ఉద్యోగస్తులకి ముగ్గురు మూడు కేటగిరీలో ఉండాలి ప్రభుత్వం సమాజంలో.
ఉద్యోగుల్లో ఒక రకమైన ఆవేదన ఉన్నది. వాళ్ళకి రావాల్సిన పెండింగ్ డిమాండ్స్ కానీ, పెండింగ్ పేమెంట్స్ కానీ, ఇవన్నీ surrender leaves, జీపీఎఫ్స్, ఏపీజీఎల్ఏ లోన్స్, జెడ్పీ జీపీఎఫ్లు, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్స్, అలాగే పన్నెండో పీఆర్సీలో ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలని చెప్పి, మరి ఉద్యోగులకి ఉపాధ్యాయులకి సంబంధించిన మరి అనేక జీవోలు ఈ మధ్యకాలంలో ఇవ్వడం జరిగింది.
ఈ ప్రయారిటీ అనేది మనం ఏ ప్రయారిటీలో ఉన్నాం అనేది ప్రభుత్వం గుర్తించాలి. ఆ ప్రయారిటీ ఏదిగా మనం మనం చేసే ఉద్యమాల వల్ల భయపడుతుందా, మన మీద ప్రేమ ఉందా, మనకు అవసరం ఉందా అనేది ప్రభుత్వం గుర్తించాలి. అది అదేవిధంగా మన ఉద్యోగస్తులు కూడా గుర్తించాలి. ఎందుకంటే మనం మన ప్రభుత్వాన్ని కడుతున్నాం, కానీ ప్రభుత్వం గుర్తించాలి, లేకపోతే మన మీద మన మీద అభిమానం ఉందా లేదు, అవసరం ఉందా కాబట్టి గుర్తించాలి.
అవన్నీ కూడా రద్దుపరచాలి. వన్ సెవెంటీ వన్ జీవో ఏదైతే ఉందో ఉద్యో ఉపాధ్యాయుల పట్ల వాళ్ళకి వాళ్ళ ఏదైతే వాళ్ళ యొక్క విధి నిర్వహణలో వాళ్ళు చేస్తున్న ఆ కార్యక్రమాలు కాకుండా నాన్ టీచింగ్ యాక్టివిటీస్ ఏవైతే కల్పిస్తున్నారో అవన్నీ కూడా రద్దు చేయాలని కోరుతూ మరి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారు వినే పరిస్థితిలో లేరు.
వీటి గురించి భయం ఉంది, ఆ భయాన్ని మనం అందరూ కూడా తప్పనిసరిగా తీసుకుని వాళ్ళందరికీ కలిసి కలిసి ప్రవర్తిస్తేనే ఈ ఉద్యమానికి మనకి ఉపయోగం ఉంటుంది. మన ఎలక్షన్ బకాయిలు ఇరవై ఎనిమిది వేల కోట్లు చెప్పారు మన నాయకులు.
కాబట్టి వాళ్ళ ఉద్యోగులందరూ రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది.
ఆ ఇరవై ఏడు వేల కోట్లు ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఇస్తుందా, ఆ నమ్మకం ఉందా మనకి?
దీన్ని పరిష్కార దిశగా చేయాలంటే మంత్రివర్గ ఉపసంఘం కాదు, చీఫ్ సెక్రటరీ గారు కాదు, మాకు నేరుగా ముఖ్యమంత్రి గారే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతోటి మీటింగ్ పెట్టి ఆయన వన్ టు వన్ చర్చించి మాతోటి మాకు రావాల్సిన పెండింగ్ బకాయిలు కానీ, అలాగే pending demands, P R C arrears, D arrears, అలాగే ముప్పై శాతం ఐఆర్ని మరి ప్రకటించాలి.
లేదు. అలాగే రాబోయే ప్రభుత్వం ఇస్తుందని నమ్మకం ఉందా? అది లేదు. కాబట్టి మీరు ఎట్లా మీరు మరి ఇప్పుడు ఏ రకంగా మన నాయకులు ఆలోచించాలి? ఏ రకంగానంటే మన న్యాయ న్యాయ పోరాటం చేయాలా, లేకపోతే ఉద్యమాల ద్వారా సాధించాలా? కొత్తగా ఆలోచించే నాయకులు రావాలి, మనం కొత్తగా ఆలోచించాలి.
ఎందుకంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పీఆర్సీ కూడా అప్పుడే వస్తుంటుంది.
ఏ విధంగా మనం ప్రభుత్వం కొత్తగా ఆలోచించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఆ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మరి పీఆర్సీ నేరుగా ఇవ్వలేరు కాబట్టి మధ్యంతర భృతి ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఇవ్వాలని, లేని పక్షంలో ఈ నెల ఇరవై ఏడో తారీఖున మరి చెలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా ఏపీ జేఏసీ పిలుపునిచ్చింది.
Thank you sir.
ఆ దాని భాగంలో మేమందరం కూడా ఈ యొక్క జిల్లా నుంచి వేలాదిగా ఉద్యోగులు తరలి వెళ్ళి బీఆర్టీఎస్ రోడ్డుని మరొకసారి ఉద్యమ మరి కెరటంలాగా అక్కడ సంద్రంలాగా ముంచెత్తుతారని ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈయన.
రుద్రాక్షి రవికుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా ఉద్యోగ ఉపాధ్యాయులకు మెరుగైన పిఆర్సీ ఇస్తామని, డిఏలు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఇస్తామని, అలాగే సిపిఎస్ని వారం రోజులు రద్దు చేస్తామని మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఉపాధ్యాయులకి రావాల్సిన ఏది కూడా సరిగ్గా చెల్లించలేదు. ఉప ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సినది ఏది కూడా రాలేదు. అలాగే డిఏలు ఇవ్వటం జరగలేదు. అదేవిధంగా ఇంకా ఘోరమైన పరిస్థితి ఏంటంటే దాచుకున్న డబ్బులు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఏ ఒక్క రూపాయి కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకి చెల్లించకపోవడం అనేది చాలా దారుణం. ఉద్యోగ ఉపాధ్యాయులైన వాళ్ళు కేవలం జీతాల మీద ఆధారపడి బతికే వ్యక్తులు. వాళ్ళకి ఇళ్లలో జరిగే పెళ్ళిళ్ళ కోసం కానీ, పిల్లల చదువుల కోసం కానీ డబ్బు లేక వడ్డీలు తీసుకుని అప్పుల పాలే పరిస్థితి. ఆ మాటకు వస్తే ప్రతి నెల ఒకటో తేదీని కూడా జీతాలు చెల్లించలేని దుర్మార్గమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే జేఏసీ డిమాండ్స్గా పెట్టిందో ఆర్థిక అవసరాలకు సంబంధించిన బకాయిలు చెల్లించాలి. అలాగే పిఆర్సీకి సంబంధించి పదకొండవ పిఆర్సీలో చాలా ఘోరంగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నష్టపోయారు. ఇప్పుడు పన్నెండవ పిఆర్సీలో మళ్ళీ అదే పద్ధతిలో డైరెక్ట్గా పిఆర్సీ అమలు చేయటం అని చెప్పడం కరెక్ట్ కాదు. ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో థర్టీ పర్సెంట్ ఐఆర్ని ప్రకటించాలని, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి ఆలోచించి నిర్ణయం తీసుకొని చర్చలకు పిలిచి మేము ఏదైతే న్యాయపరంగా కోరుతున్న వాటిలన్నింటినీ చెల్లించాలని కోరుతా ఉన్నా. లేని పక్షంలో రేపు ఇరవై ఏడవ తేదీన ఉపాధ్యాయులు వేలాది మంది విజయవాడని ముంచి ముంచేస్తారని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద చేస్తున్నటువంటి ఈ ఆందోళనకి సిఐటి ఏలూరు జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయమని చెప్పి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వాన్ని కనీసం చీమ కుట్టినట్లుగా కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం, నేను సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తానని చెప్పి చాలా స్పష్టంగా ఇచ్చాడు. ఈ రోజున దాన్ని రద్దు చేయకుండా కొనసాగిస్తూ ఉన్నాడు. రెండోది, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా పాదయాత్రల సందర్భంగా ఆయన ఏం మాట్లాడాడో సేమ్ అవే మాటలు ఇవాళ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెప్తా ఉన్నాడు. ఈరోజు డిఎస్సి విషయంలో చాలా దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అప్రెంటిస్ విధానాన్ని తీసుకొచ్చారు మళ్ళీ తిరిగి, అంటే ఒక బానిస వ్యవస్థను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తెర మీద తీసుకొస్తా ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు ఉండగా మూడు నెలల ముందు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు దొంగ, కావాలని ఇప్పుడు ఎన్నికల ముందు ఇస్తా ఉన్నాడు, మూడు నెలల ముందు ఇది అమలు జరిగేది కాదని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటి, ఆయన చేసేది ఏంటి? ఆయన కూడా అదే రకంగా ఇవాళ ఎన్నికలు రెండు నెలల ముందు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు. అంటే చెప్పే ఒకటి, చేసేది మరొకటి, ఇలాంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఉన్నాడో తన విధానాలని <clears throat> వెంటనే మార్చుకోవాలా, ఉద్యోగులు ఉపాధ్యాయుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాకు రెండు సంవత్సరాల జీతాలు సరైన ఇది లేదు. మాకు ప్రభుత్వం ఏమో పది పన్నెండు ఆర్డర్ ఇస్తుంది, ప్రభు డిపార్ట్మెంట్ వారు పన్నెండేళ్ళు మమ్మల్ని ఉద్యోగం చేయించు ఉద్యోగం చేయించుకుంటున్నారు. రాత్రంగా పగలనగా చేస్తున్నాం. మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కానీ ఏమీ లేదు. మాకు కనీసం అన్ని ఉద్యోగాలకే రెగ్యులర్ చేస్తారని వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్ ఉంది, మాకు అది కూడా లేదు. మాకు ఏపీసీఎస్ కార్పొరేషన్ పెట్టి పన్నెండేళ్ళు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కానీ మాకు ఎటువంటి స్పందన లేదు. మాకు త తగిన న్యాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఏపీసీఎస్ కార్పొరేషన్లో పెట్టమని అడుగుతున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయమని అడుగుతలేదు. మా మా యొక్క సమస్యని అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.